ేదమేమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు భేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే ఏ కులమైనా మతమైనా జాతైన రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే వేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు ఆస్తి పాస్తులు ఎన్నున్నా నిత్యరాజ్యము నీకెవ్వవు విద్యార్హతలు ఎన్నున్నా సంతోషాన్ని నీకివ్వవు స్తిపాస్తులో ఎన్నున్నా నిత్యరాజముని కివవు విద్యార్హతలోయ సంతోషాన్ని కివవు సమసిపోయే లోకము ఆశ్రయాన్నికివ్వదు करेगी पोई ई कालमु कलावरानी ती चदु समसी पोई ई लोकमु आश्रयानी किवदु करेगी कालमु कलावरानी ती నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా ఏసు లేకుంటే నీకున్నవన్నీ సున్నా నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా ఏసు లేకుంటే నీకున్నవన్నీ సున్నా భేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు పుణ్యకార్యాలు చేసిన పవిత్రత నీ రాదుగా తీర్థయాత్రలు తిరిగిన తరగదు నీ పాపము పుణ్యకా తా కోరాదుగా కూరాదుగా తీర్థయాత్రలో తిరిగిన తరగదో నీ పాపము పరమును వీడిన పరిశుద్ధుడేసు రక్తము కార్చెను కలువరిలో కోరి నిను పిలిచెను పరమరాజమునివ్వగా పరమును వీడిన పరిశుద్ధుడేసు రక్తము కాచెను కలువరిలో కోరి నిను పిలిచెను పరమరాజము నీకగా నీ స్థితి ఏదైనా గతి ఏదైనా వృత్తి రక్షణ మార్గము నీ స్థితి ఏదైనా గతి ఏదైనా వృత్తి ఏదైనా వృత్తి ఏదైనా కలువరి నాదుడై రక్షణ మార్గము భేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు భేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే భేదం ఏమీ లేదు అందరూనూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు భేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు ఏ కులమైన మతమైన జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా ఏస్సు లేకుంటే నీకున్నవన్నీ సున్నా నీ స్థితి ఏదైనా గతి ఏదైనా వృత్తి ఏదైనా ప్రతి ఏదైనా కలువరినాథుడే రక్షణ మార్గము భేదం లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చి ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు భేదం ఏమీ లేదు అందరూ పాపం చేసి ఉన్నారు దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమాను పోగొట్టుకున్నారు